హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ బాక్స్ లో షేర్ చేయండి. ఇక మా సైడ్ అయితే ఇది Holi రోజు మినీ వ్లాగ్ కాబట్టి మేము Holi రోజు ఏం చేస్తాం, అసలు మా సైడ్ అసలు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం పదండి. ఇక మా అమ్మనైతే బగార్ రైస్ చేస్తుంది. ఇక నేనైతే గుడి గుదియాలన్నమాట. అంటే ఇది పున్నం రోజు వచ్చింది కదా Holi. సో మేమైతే ప్రతి పున్నానికి అంటే మంత్లీ వన్ టైం పున్నం వస్తుంది కాబట్టి ప్రతి పున్నానికి ఇలా మా అమ్మ రంగు అంటే రంగు ఒక పున్నం తప్పించి ఇంకో పున్నం అలా పెట్టుకుంటారు. రంగు మాత్రం ప్రతి పున్నానికి అయితే పెట్టలేరు, కానీ అంత కడుక్కొని బొట్లు పెట్టుకొని నాన్ వెజ్ వండి దేవుడికి బోనం చేసి పెడతారనమాట. ఇక నేనైతే గుడి మొత్తం గూదియాలి. నాకు చాలా ఇష్టం ఇలా దుర్గమ్మని ఇట్లా పూజించి దేవుడికి మంచిగా పూజ చేయాలని. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే అయితే ఇంకొంచెం పెద్ద పని, ఎందుకంటే మాది పెంకటిల్లు కదా, దాని తగ్గట్టే గుడి కూడా చాలా బాగుంటుంది. కానీ ప్రాసెసింగ్ ఎక్కువ అనమాట, చాలా టైం పడిపోతుంది. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే చాలా చిన్నగా ఉంటుంది. ఇక మా ఇంట్లో అయితే వంటలన్నీ అయిపోయి ఇక్కడ గుడి అయితే నేను ఇలా గోధించాను. ఎలా ఉన్నాననేది కింద కామెంట్ చేయండి. ఇక మా నాయన అయితే పెద్దలకు దేవుళ్ళకి అన్ని పెట్టేస్తున్నారు. ఎందుకంటే ఇంత ఫాస్ట్గా ఎందుకు చేస్తున్నామంటే మా అక్క వాళ్ళకి మెయిన్గా పండగ లేదు. సో మా అక్క వాళ్ళకి పండగ లేదు కాబట్టి పిల్లలు చూస్తారు కదా, ఇంకా అందరూ వండుకొని తింటారని చెప్పి ఇంకా అక్కడికైతే వెళ్ళిపోవాలి. ఇంకా రంగుల ఆట అంటే మాకైతే చిన్నప్పటి నుంచి పెద్దగా ఏమీ లేదు అబ్బా. ఒక వదిన మరదలు ఉంటే కాసేపు సరదా ఆడుకోవడం అంతేగాని ఇంకా పెద్దగా ఏమీ లేదు. ఇక అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసి కాసేపు తినేసి కూర్చున్నాం. ఇంకా అక్కడ సెల్ఫీ స్టిక్ ఉండే, అసలు నేను సెల్ఫీ స్టిక్ తీసుకుంటే వీడియో ఎలా వస్తుంది ఏంటి అనేది చూస్తున్నాను. నిజంగా చెప్తున్నా, సెల్ఫీ స్టిక్ మాత్రం చాలా బాగుంది. ఇలా పండుగ అయిపోయిందో లేదా నెక్స్ట్ డే మళ్ళీ మా ఇంటికి రావాల్సి వచ్చింది. ఎందుకంటే మా దాంట్లో అంటే మా పెద్ద మామయ్య చనిపోయారు. అసలు ఎందుకు చనిపోయారు ఏంటి, ఇప్పుడు మాకు సృష్టి ఉంది, అందుకే ఇప్పుడు సృష్టి ఉంది కాబట్టి ఇంత లేట్ అయిపోయింది, ఇంత డిలే అయిపోతుంది వీడియోలకు. నెక్స్ట్ వీడియోలో నుంచి కంటిన్యూగా చెప్తూ ఉంటాను అసలు ఇలా ఏం జరిగింది ఏంటి అనేది. నెక్స్ట్ లాంగ్ వీడియోలో నేను తప్పకుండా షేర్ చేస్తాను. ఇక పండుగ రోజు అయితే మా అమ్మ తలకాయ కర్రీ చేసింది. మెయిన్గా అయితే కోడిని కోయాలి దేవుడి ముందు, కానీ కోడి తినకూడదు కదా, ఇంకా ఆర్యన్ ఉన్నాడు కదా, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకో మళ్ళీ మా బావ పంపించరు, దానికోసమని ఇంకా మా అమ్మ తలకాయ కూర తెచ్చి వండింది. నిజంగా టేస్ట్ మాత్రం సూపర్ సూపర్గా సూపర్ ఉండే అసలు. నిజంగా నేనైతే చాలా ఇష్టంగా తిన్నాను. కానీ మళ్ళీ నెక్స్ట్ అయినా మండే మళ్ళీ అందులోనూ మాకు సృష్టి వచ్చింది కదా, మళ్ళీ వెంటనే రావాల్సి వచ్చింది ఇంకా ఇంటికి. ఇక మా అమ్మ అయితే ఫీల్ అయిపోయింది, నీకోసం ఇంత కష్టపడి చెప్తే సారీ తెచ్చితే ఇంకా తినలేకపోయామని బాధపడుతుంది. ఇక మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినాకైతే ఫుల్ రెస్ట్, అసలు ఏ పని ఉండదు. ఇక అక్క వాళ్ళ ఇంటి నుండి రిటర్న్ వచ్చేటప్పుడు అయితే చెల్లెకి వెళ్ళిపోయాము. ఎందుకంటే మా చేనులో కుక్కలు ఉంటాయన్నమాట. కుక్కలకు మార్నింగ్ నైట్ 2 టైమ్స్ బిస్కెట్లు వేయాలి. మా నాన్న బిస్కెట్లు వేస్తున్నారు, నాకైతే కుక్కలు అంటే భయం. ఇక ఆలోపు అయితే మా అమ్మ వాళ్ళు వేసిన పాల అంటే అన్ని కూరగాయలు అవి వలుక్కుంటారు కదా, అందుకోసం అవి నేను చూడడానికి అయితే వెళ్ళిపోయాను. ఈ చేనుల వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. మాకు సృష్టి ఎలా ఏంట మేమేం పాటిస్తాం ఏంటి అని నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇక ఈ వీడియో లేకైతే ఇంతేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ప్లీజ్. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.